VS nine మీడియాకు స్వాగతం. తెలంగాణ చత్తీస్గఢ్ సరిహద్దుల్లో భద్రాద్రి జిల్లా ఎస్పీ రోహిత్ రాజు పర్యటించారు. తెలంగాణలో అత్యంత మావోయిస్టు ప్రభావిత ప్రాంతమైన చర్ల మండలం పూసుగుప్ప గ్రామంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ పర్యటించారు. చర్ల నుంచి పూసుగుప్ప వరకు బుల్లెట్ మీద ప్రయాణించారు. లెవే నిధులతో నిర్మిస్తున్న పూసుగుప్ప నుంచి రాంపురం వరకు రోడ్డును పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, ఈ రహదారి నిర్మాణం వలన రెండు రాష్ట్రాల మధ్య రాకపోకలు సులువు అవుతాయని తెలిపారు.
తెలంగాణ అండ్ చత్తీస్గఢ్ బార్డర్ భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా ఏదైతే ఉన్నదో ఈ బార్డర్ ఏరియాలో ఉన్నాము. మనం రీసెంట్గా కూడా ఈ ఎల్డబ్ల్యూ ఏరియాస్లో ఏదైతే డెవలప్మెంట్ పరంగా ప్రోగ్రామ్స్ చేస్తున్నామో దాంట్లో భాగంగా రోడ్ కనెక్టివిటీ ప్రోగ్రాంలో మనం ఈ one point nine kilometer stretch Pusuguppa village నుంచి ఛత్తీస్గఢ్ బార్డర్ వరకు కూడా రీసెంట్గా దీన్ని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే లైక్ రాకపోకలు కూడా పెరిగి మనకు బార్డర్లో ఉన్న విలేజెస్ రాంపురం, భీమారం ఇవన్నీ కూడా ఎల్డబ్ల్యూ పరంగా హైలీ ఎఫెక్టెడ్ విలేజెస్. అవన్నీ కూడా వాళ్ళకు కూడా ఏంటంటే ఈ రోడ్ కన్స్ట్రక్షన్ అవ్వడం వల్ల డెవలప్మెంట్ యాక్టివిటీస్ పెరిగి చర్లాకు, భద్రాచలం రావడానికి కూడా సులభంగా ఉండి, ఏదైతే నక్సల్ ప్రభావిత ప్రాంతంలో ఉన్నారో వాళ్ళ సైడ్ నుంచి కూడా జనజీవన స్రవంతిలో కలవడానికి, మెయిన్ స్ట్రీమ్ సొసైటీలో కలవడానికి ఈ రోడ్ అనేది చాలా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఛత్తీస్గఢ్కి చెందిన మావోయిస్టులు తెలంగాణ మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో లొంగిపోతూ ఉన్నారు. ఇక్కడ సంయుక్త కార్యక్రమం పట్ల వాళ్ళు ఎట్లా ఆకర్షితులు అవుతున్నారు, దాని గురించి మీ అభిప్రాయం?
డెఫినెట్లీ అండి. మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసు, అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ కూడా ఈ ఎన్కౌంటర్ల కంటే ఎక్కువ కూడా సరెండర్ పాలసీకి చాలా ప్రయారిటీ ఇస్తుంది. దాంట్లో భాగంగానే మనకు బార్డర్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో పూజారి కంకేర్ కావచ్చు, ఎర్రపల్లి, జారపల్లి, అదేవిధంగా కిష్టారం ఇక్కడ.
సో వాళ్ళు కూడా ఇన్ టైంలో చేసి మనకు అనుకున్నంత ఏదైతే టైం ఉన్నదో ఆ టైంలో చేసిండ్రు. అండ్ సీనియర్ ఆఫీసర్స్ కూడా లైక్ వెల్ అప్రిషియేటెడ్, అరే తొందరగా చేసిండ్రు, టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి పెండింగ్ ఉండే, ఆ, మనం టేకప్ చేసినాం.
అవును సార్.
డిపార్ట్మెంట్ కూడా మనకు మంచి కోఆర్డినేషన్, జాయింట్ ఇన్స్పెక్షన్ అవి ఇవి చేసినప్పుడు. సో ఇంకెనీథింగ్ ఎల్స్?
లేదు సార్, చేస్తాను సార్.